హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను చికెన్ రెసిపీస్లో ఒక మంచి వెరైటీని మీకు చూపిస్తున్నాను. దీన్ని చికెన్ Majboos అంటారు. ఇది అరబిక్ డిష్ అండి. ఇది ఎక్కువగా అరబ్స్ కుక్ చేసుకుంటారు. మనం తరచుగా బిర్యానీ చేస్తూ ఉంటాం కదా, అలాగనే ఇది వన్ ఆఫ్ the variety అనమాట. సో నేను ఇప్పుడు డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు మనం ఒక ప్యాన్ని తీసుకుందాము, బిర్యానీ ప్యాన్ని. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్ని బాగా నైస్గా చాప్ చేసుకొని దాన్ని ఫ్రై చేసుకుందాము. దీంట్లోనే మసాలా దినుసులు కూడా వేసుకున్నాను. చాలా లైట్గా ఉంటుంది. ఇందులో మసాలాస్ ఏమీ మనం ఎక్కువ వాడము. సో అలాగే ఇక్కడ 2 గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో నేను ginger garlic paste 2 spoons add చేసుకున్నాను. నేనైతే 1 కిలో చికెన్ యూస్ చేస్తున్నాను కాబట్టి అట్లీస్ట్ 2 స్పూన్స్ మనం యాడ్ చేయాలి. దీనికి చికెన్ Majboos అనే దానికి మనం చాలా లిమిటెడ్ మసాలాస్ యూస్ చేస్తాం, అసలు మసాలానే ఉండదు. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. సో ఇందులో నేను 1 cup of chopped tomato add చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్, పసుపు, కొన్ని పుదీనా ఆకులు యాడ్ చేసేసి బాగా అంతా మిక్స్ చేసేసి మనం మూత పెట్టి టమోటా బాగా మగ్గే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి మనము. ఆ తర్వాత టమోటాని బాగా స్మాష్ చేసుకోవాలి. సో దీనికైతే మనకు ఒక 5 మినిట్స్ పడుతుంది. టమోటా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో నేను ఒక మ్యాగీ స్టాక్ యాడ్ చేస్తున్నాను. ఇది మనం చికెన్ రెసిపీస్ చేస్తున్నప్పుడు ఇది యాడ్ చేస్తే కనుక ఇది ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. ఇది ఒక క్యూబ్ అయితే సరిపోతుంది. ఇది నార్మల్గా ఆప్షనల్ అనమాట. మీ దగ్గర అవైలబుల్ ఉంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1 కిలో చికెన్ అయితే యూస్ చేస్తున్నాను. దీన్ని ముందుగా నేను బాగా క్లీన్ చేసేసుకొని పసుపు ఉప్పు మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ ముందు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది టమోటా బాగా రెడీ అయిపోయింది కాబట్టి చికెన్ ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ హోల్ చికెన్ తీసుకున్నాను కాబట్టి నేను కావాల్సిన సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను. మీరు సపరేట్గా తీసుకునేటప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇవ్వండి అంటే వాళ్ళు సపరేట్గా కట్ చేసి ఇస్తారనమాట. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మళ్ళీ దీన్ని మూత పెట్టేసి మనము ఒక 5 to 7 minutes దీన్ని అలాగనే ఉడికించుకుందాము. 5 to 7 minutes chicken బాగా ఉడికిన తర్వాత నేను ఇందులో ఒక కర్రీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. దీని పేరు మెడ్రాస్ కర్రీ పౌడర్ అని అంటాము. ఇది మోస్ట్లీ అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరకకపోతే కనుక కర్రీ పౌడర్ అని ఉంటుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి అట్లీస్ట్ ఒక 3 స్పూన్స్ అయినా నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. మరీ ఎక్కువగా కూడా వేయకూడదు, ఎందుకంటే మనకి ఆ పౌడర్ అనేది రైస్ని చికెన్ని డామినేట్ చేయకుండా బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు మనం ఒక 3 స్పూన్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది రైస్కి స్పెషల్గా యూస్ చేస్తారనమాట. నార్మల్ ఇది బిర్యానీ మసాలా అయితే కాదు. మనం బిర్యానీ మసాలా యూస్ చేస్తే అది బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తుంది.
ఈ కర్రీ పౌడర్ మొత్తము చికెన్కి అబ్జర్వ్ అయ్యేటట్టు ఒక 5 మినిట్స్ అలాగే మూత పెట్టుకుందాము. ఆ తర్వాత నేను ఇందులో 3.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే నేను 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3.5 గ్లాస్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఫైనల్గా నేను రైస్ యాడ్ చేసేటప్పుడు ఇందులో నుంచి హాఫ్ గ్లాస్ వాటర్ తీసేస్తాను. ఎందుకంటే నాకు లాస్ట్లో ఎక్కువ తక్కువ అవసరము బట్టి నేను యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను హాఫ్ గ్లాస్ ఎప్పుడు నేను బ్యాక్ పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు చికెన్ మనకి ఒక 90% ఉడికేటట్లు మనం ఉడికించేసుకోవాలి. ఇది కనీసం మనకి ఒక 15 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం 10 మినిట్స్ దీనికి యూస్ చేసేసాం కాబట్టి ఇంకో 10-15 మినిట్స్లో చికెన్ అయితే బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత చికెన్ పీసెస్ని మనము ఈ వాటర్లో ఇంచి సపరేట్ చేసుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయింది. సో నేను సపరేట్ చేసేస్తున్నాను. అలాగే ఇందులో ఆనియన్స్, పుదీనా కొంచెం కనిపిస్తున్నాయి కదా, ఇది నార్మల్గా అయితే ఈ అరబిక్ వాళ్ళు వేరే ఫిల్టర్ చేసేస్తారనమాట. ఈ ఆనియన్స్ ఎలాంటి ఆకులు ఏమీ కనిపించకుండా ప్లెయిన్ రైస్ లాగా ఉండేటట్టు. అది మన ఆప్షన్ అనమాట. మనము వడగట్టుకోవాలంటే చేయొచ్చు, లేదా అలాగే కూడా ఉంచేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పక్కన తీసేసుకొని ఇందులో రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఈరోజు బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. సో దానికి ఎప్పుడు 2 గ్లాస్ ఆఫ్ రైస్కి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే మనకి బిర్యానీ వేసే వాటర్ కంటే కొంచెం తక్కువగానే ఎప్పుడు మనం యూస్ చేసుకోవాలి. ఎందుకంటే కాస్త ఎక్కువ వాటర్ ఉన్నా అది బిర్యానీ అనేది సాఫ్ట్ ఎక్కువ అయిపోతుంది, అలా ఉండకూడదు అనమాట. సో ఇప్పుడు రైస్ యాడ్ చేసేసి మనకు అవసరం అనుకుంటే కొంచెం బటర్ కానీ లేదంటే గీ కానీ యాడ్ చేయొచ్చు. నేను ఇప్పుడు 1 స్పూన్ ఆఫ్ గీ యాడ్ చేస్తున్నాను. ఇది మనకి జస్ట్ ఫ్లేవర్, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ చికెన్ యూస్ చేసాము, ఆ వాటర్లోనే ఉడికింది కాబట్టి మళ్ళీ సపరేట్గా ఈ స్పెషల్ చికెన్ మచ్బూస్కి అయితే అవసరం లేదు గీ కానీ బటర్ కానీ. మనకు కావాలంటే యాడ్ చేసుకోవాలి, అది కూడా ఆప్షన్ అనమాట. సో ఒక్కసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దీన్ని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాము. ఒకసారి మళ్ళీ రైస్ని మిక్స్ చేస్తాను. అది దాని కన్సిస్టెన్సీ మనకు తెలుస్తుంది. అంటే మనం మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి పెట్టేసుకుందాము. అలాగే నేను ఇక్కడ కొంచెం 2-3 డ్రాప్స్ బిర్యానీ ఎసెన్స్ అనేది యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ రావాలంటే ఒక 1-2 డ్రాప్స్ అయితే మనము బిర్యానీ ఎసెన్స్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ మొత్తం డిష్ అంతా మనం యాజ్ it is రెస్టారెంట్లో కూర్చొని తిన్నట్లు ఆ ఫీల్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా టోటలీ ఆప్షనల్, మన ఇష్టం, అది డిపెండ్స్. రైస్ ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి తగ్గించేసుకున్నాను. అలాగే ఇక్కడ ఆయిల్ బాగా హీట్ చేసేసుకుని ఈ చికెన్ని డైరెక్ట్గా అందులో ఫ్రై చేసుకోవాలి. ఎక్స్ట్రా పౌడర్స్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈ ఇంకో 5 మినిట్స్లో రైస్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే చికెన్ కూడా రెడీ అయిపోతుంది. దీనికి మనము కర్రీ అనేది డక్కూస్ అండ్ చిల్లీ పేస్ట్ అని వాడతారు. డక్కూస్ అంటే అది ఓన్లీ టమోటాతో ప్రిపేర్ చేస్తారు, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే చిల్లీ పేస్ట్ అంటే మనము గ్రీన్ చిల్లీ కొంచెము గార్లిక్, సాల్ట్, ఆయిల్ వేసి మిక్సీ కొట్టేస్తే దాన్ని గ్రీన్ పేస్ట్ అంటారు. మీరు డక్కుస్ కనుక చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక ఆనియన్ని బాగా ఫ్రై చేసి అందులో చాప్డ్ టమోటా వేసి బాగా మెత్తబడే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మన దగ్గర టమోటా పేస్ట్ కనుక అవైలబుల్ ఉంటే అది ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకుని గార్లిక్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా ఉడికించి పేస్ట్ లాగా తయారు చేసుకుంటే దాన్నే డక్కుస్ అంటారు. ఈ రైస్కి అది మంచి కాంబినేషన్ అనమాట. చూడండి, చికెన్ దీని మీద టాపింగ్ వేసేసుకున్నాను. ఇది నార్మల్గా ప్రజెంట్ ఇలాగే ప్రజెంట్ చేస్తారనమాట. సో ఇది అరబిక్ డిష్, ఈవెన్ మనము చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మేము రెగ్యులర్గా చేసుకునే ఒక రెసిపీ అని చెప్పచ్చు. ఇది ప్రతి ఒక్కరికి ఇష్టం అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఇది తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. నమ్మండి, ఒక్కసారి ట్రై చేయండి. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.